Nellore నగరంలో పార్కుల నిర్మాణం శరవేగంగా జరుగుతోంది. నగరవాసులకు ఆహ్లాదం పంచడమే లక్ష్యంగా నుడా ఆధ్వర్యంలో పలు ఉద్యానవనాలను సిద్ధం చేస్తున్నారు. ఇందులో భాగంగా నుడా ఆధ్వర్యంలో నగరంలోని 13వ డివిజన్లో పార్క్ నిర్మాణం జరుగుతుంది. ఈ పనులను నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి పరిశీలించారు. ఈ పార్క్ నిర్మాణానికి ఇప్పటికే కోటి రూపాయల నిధులు వచ్చినట్లు సమాచారం. పనుల వివరాలు తెలుసుకున్న అనంతరం శ్రీనివాసులరెడ్డి మీడియాతో మాట్లాడారు. దేశంలోనే అత్యంత ఉత్తమమైన పార్కుగా దీనిని అభివృద్ధి చేయనున్నామని ఆయన తెలిపారు. మాజీ ఎమ్మెల్యే ముంగమూరు శ్రీకృష్ణారెడ్డి పేరును ఈ పార్కుకి పెట్టబోతున్నామని, సంబంధిత ప్రతిపాదనను మంత్రి నారాయణ దృష్టికి తీసుకెళ్తామని ఆయన స్పష్టం చేశారు.
మన మంత్రి పొంగూరు నారాయణ గారి ఆశీస్సులతో నుడా పార్క్ కట్టడం జరిగింది. ఈ నుడా పార్క్కి మామూలు పార్క్ లాగా కాకుండా ఒక వెరైటీ, అంటే దేశంలో కల్లా ఇది ఒకటోదో రెండోదో మూడోదో నాకు తెలియదు, బట్ ఇది నారాయణ గారితో నేను మాట్లాడటం జరిగింది. దీంట్లో sky type rehabilitation centre, sky type rehabilitation centre అంటే దీంట్లో యోగా చేసుకోవచ్చు. ఈరోజు మత్తు పదార్థాలకి బానిస అయ్యేటటువంటి యువతని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వచ్చు. వాళ్ళ మంచి మార్గంలో నడిచేందుకు నారాయణ గారి నాయకత్వంలో ఒక ప్రయత్నం చేయదలుచుకున్నాం. అది తప్పకుండా విజయం సాధిస్తామని నమ్మకం నాకుంది. అదే రకంగా ఇప్పుడే మా ఈ గారు చెప్పారు, చంద్రయ్య గారు, దీంట్లో 10th fail అయిన వాళ్ళు కానివ్వండి, అదే రకంగా ఎలక్ట్రికల్ ఐటీఐ పాస్ అయిన వాళ్ళు కూడా ట్రైనింగ్లు ఇవ్వచ్చు సార్. దీంట్లో ఒక మంచి కార్యక్రమం అని చెప్పి మా ఈ గారు కూడా ఇప్పుడే ఒక ఆలోచన ఇవ్వడం జరిగింది. ఇక్కడ దేశంలో రెండోదో మూడోదో ఇది నారాయణ గారి నాయకత్వంలో కట్టడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. చూస్తే పార్కులు అన్నీ ఉన్నాయి. ఈరోజు ఎక్కడ పెట్టినా నెల్లూరు టౌన్లో, నెల్లూరు నియోజకవర్గంలో ఉండేటువంటి పక్కన రోడ్లు కానివ్వండి, పార్కులు రాష్ట్రంలో ఎక్కడా లేవు. దాని కృషి ఎవరంటే, ఆద్యుడు ఎవరంటే నారాయణ గారు. అటువంటిది ఒక మంచి పార్క్ ఇప్పటికే కోటి రూపాయలు వ్యయమైంది. ఇప్పుడే మా ఇంజనీర్లు అడిగాను. అదే రకంగా ఈ పార్కుని బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతాం నారాయణ నాయకత్వం అని చెప్పి తెలియజేస్తాం.